Praise the Lord. Welcome to our channel. క్రీస్తునందున ప్రియులారా, మన ఛానల్ను పూర్తిగా చూస్తుండండి. సబ్స్క్రైబ్ చేయని వారు చేయండి.
పొందాలి. తర్వాత పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందాలి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారు. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారు. పరిశుద్ధాత్మ అనే వరాన్ని మీరు పొందుతారు. ఎప్పుడంటే పాప క్షమాపణ పొందుకొని బాప్తిస్మం పొందిన తర్వాత మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారు. కాబట్టి కొంతమంది మరి బాప్తిస్మం ఇచ్చేస్తున్నారు, మనిషి దొరికితే బాప్తిస్మం ఇస్తున్నారు. వాళ్ళు మారుమనసు పొందినారు లేదా అనేది తెలుసుకోవడం లేదు. వారు పాప క్షమాపణ అనుభవం వచ్చిందా లేదా తెలుసుకోవడం లేదు. వెళ్ళి ప్రార్థన చేయండి అని చెప్పడం లేదు. వాళ్ళు వెళ్ళి ప్రార్థన చేయండి, మీ పాపాలు దేవుడు చూపిస్తాడు, మీరు దేవుడిని అడగండి, దేవుడు తెలియపరుస్తాడు, దేవుని చిత్తం కనుక్కోండి, మీ జీవితంలో పాప క్షమాపణ పొందుకోండి అని వారికి తెలియపరచడం లేదు. మారు మనసులోకి నడిపించడం లేదు. కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇవ్వడం లేదు. దేని గురించి కౌన్సిలింగ్? పాప క్షమాపణ నిమిత్తమై కౌన్సిలింగ్ అవసరమైంది. ప్రతి మానవునికి, ప్రతి వ్యక్తికి అవసరమైంది. దేవుని సేవకుని ఎదుట కూర్చొని మారు మనసు ఎట్లా పొందుకోవాలనేది తెలుసుకోవాలి. తెలుసుకోకుండా అటువంటి అనుభవం, పాప క్షమాపణ అనుభవం, పశ్చాత్తాప అనుభవము, ఆ తర్వాత దేవుని దగ్గర ఒప్పుకునే అనుభవము, ఏడ్చి ఒప్పుకునే అనుభవం, పశ్చాత్తాపడే అనుభవాలు ఏవి కూడా లేకుండా బాప్తిస్మాలు పొందుకుంటున్నారు. ఈనాటి దినాల్లో పిల్లలకు బాప్తిస్మాలు ఇస్తున్నారు, చిన్న చిన్న పిల్లలకు బాప్తిస్మాలు ఇస్తున్నారు. వాళ్ళకు పాపం అంటే తెలియదు, లోకం అంటే తెలియదు, ఆ తర్వాత యేసు ప్రభు గురించి తెలియదు, సత్యం గురించి తెలియదు, వాక్యం తెలియదు, వాక్యం చదవరు. బాప్తిస్మం పొందుకొని తిరుగుతూ ఉంటారు. లోకము, లోక ఆకర్షణలు, లోక పద్ధతులు, లోక వ్యవహారాల్లో మునిగి తేలుతూ ఉంటారు. కాబట్టి మరి మారు మనసు అనేది లేకుండా ఉంటారు. అలాంటి వారు కొంతమంది కొన్ని కొన్ని ఉన్నతమైనటువంటి శిఖరాల్లో కూర్చొని ఉంటారు. కొంతమంది ఉన్నతమైనటువంటి స్థలాల్లో కూర్చొని ఉంటారు. కొంతమంది మారు మనసు లేనటువంటి వ్యక్తులు, కొంతమంది బాప్తిస్మం మాత్రమే పొందుకున్నటువంటి వాళ్ళు. పశ్చాత్తాపం లేదు, పాప క్షమాపణ అనుభవం లేదు, పాపాలు ఒప్పుకున్నటువంటి అనుభవము లేదు. కాబట్టి పాపాలను ఒప్పించిన అనుభవము లేదు. కాబట్టి ఆ విధంగా మారు మనసు పొందకుండా, పాప క్షమాపణ అనుభవంలోకి రాకుండా, పశ్చాత్తాపడకుండా, పాపాల విషయమై ఒప్పుకో మరి ఏడ్చకుండా, మరి వారు బాప్తిస్మాన్ని పొందుకుంటున్నారు. మరి అలాంటి వారు పరిశుద్ధాత్మ అనే వరాన్ని ఎట్లా పొందుకుంటారు? ఏ విధంగా పొందుకుంటారు? లోపమంతా హృదయంలో పెట్టుకొని, పాపమంతా హృదయంలో పెట్టుకొని, పాపము యేసు రక్తంతో కడుక్కోకుండా ఊరికే పాస్టర్ పిలిచినాడని పేర్లు ఇచ్చి మరి వాళ్ళకి బాప్తిస్మాలు ఇస్తే ఎలాగా వాళ్ళు నీతిమంతులుగా మార్చబడతారు? కాబట్టి మరి మారుమనసు పొంది బాప్తిస్మము పొందాలని వాక్యం చెప్తా ఉంది. పాపక్షమాపణ నిమిత్తము మారుమనసు పొందాలి. పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు కూడా యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందాలి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరమును పొందుదురు. కాబట్టి ఆ విధంగా మరి పాపాన్ని ఒప్పుకొని పశ్చాత్తాపడి బాప్తిస్మంలోకి మరి పోయి ఆ తర్వాత నీళ్ళ బాప్తిస్మం మాత్రమే కాకుండా పరిశుద్ధాత్మ బాప్తిస్మాన్ని పొందుకునే అనుభవంలోకి రావాలి పిల్లలు. ఆ విధంగా వాక్యం అనేది క్రమం వాక్యము చెప్తా ఉంది, ఆ విధంగా చెప్తా ఉంది. కాబట్టి ఆ విధంగా వరమును పొందుదురు అని మరి పేతురు మాట్లాడుతున్నట్టుగా, ఆత్మపూర్ణుడై మాట్లాడుతున్నట్టుగా మనము గమనించవచ్చు. ఆ తర్వాత ఆ విధంగా ఆనాడు ఇంచుమించు 3000 మంది మరి ప్రభువును నమ్ముకొని పాప క్షమాపణ పొందుకున్నట్టుగా మరి ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారంట, బాప్తిసం పొందుకున్నారంట. వాళ్ళు అతని వాక్యాన్ని అంగీకరించినారంట. తర్వాత బాప్తిస్మము పొందుకున్నారంట. ఆ తర్వాత ఎంతమంది వాళ్ళు అంటే 3000 మంది సంఘములో చేర్చబడినట్లుగా మనము గమనిస్తున్నాం పిల్లలు. తర్వాత మరి వీళ్ళందరూ కూడా అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి. ఈ నాలుగు విషయాలు అపోస్తుల బోధలో మరి ఎడతెగక ఉండాలి. ఆ తర్వాత ప్రార్థన చేయటంలో, ఆ తర్వాత సహవాసంలో, రొట్టె విరచడంలో ఎడతెగక ఉండాలి. మరి కొంతమందికి అపోస్తుల బోధ అంటేనే తెలియదు. ప్రతి ఒక్కరు బోధించే బోధ అపోస్తుల బోధ అని ప్రతి ఒక్కరు అంటారు. మేము బోధించే బోధ అపోస్తుల బోధ అని ఒకరనే, ఇంకొకరు మాట్లాడే వాళ్ళు ఇంకొకరు మేము బోధించే బోధ అపోస్తుల బోధనే, ఆయన బోధ మా బోధ అపోస్తుల బోధనే, ఈయన మా బోధ అపోస్తుల బోధనే, ఇంకొక ఆయన మా బోధ అపోస్తుల బోధనే. ఎవరి అపోస్తుల బోధ అనేది ఎవరికి తెలియకుండా ఉంది. అలాంటి అనుభవాల్లో క్రైస్తవ సంఘాలు ఉంటున్నాయి. కాబట్టి అపోస్తుల బోధ అంటే ఏంటో అనేది తెలుసుకోవాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. కాబట్టి ఆ విధంగా అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండరు. ఎడతెగక ఉన్నారు, ఎడతెగక ఉన్నారు. ఆ విధంగా ఉండి మరి పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి అనుభవాన్ని కలిగి జీవిస్తా ఉన్నారు పిల్లలు. తర్వాత మరి 2వ అధ్యాయం 38వ వచనంలో పరిశుద్ధాత్మ అనే వరాన్ని వారు పొందుకున్నట్లుగా మనము చూస్తుంటున్నాం. పేతురు యొక్క ప్రసంగాన్ని విన్నారు, పశ్చాత్తాపంతో వారి పాపాలను ఒప్పుకున్నారు. యేసు ప్రభు రక్తంలో కడగబడి 3000 మంది సంఘంలో చేర్చబడ్డారు. యోవేలు ప్రవక్త, యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 28 చదువుకొని ముగిస్తాము. ఈరోజుకి 2వ అధ్యాయం 2వ అధ్యాయం 28వ వచనం. యోవేలు గ్రంథము 2:28,
20.
2వ అధ్యాయము 28వ వచనం. తర్వాత
తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనము చెప్పుదురు, మీ ముసలి వారు కలలు కందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు.
నేను కుమ్మరింపు ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలి వారు కలలు కందురు, మీ యవ్వనస్తులు దర్శనములు చూతురు.
ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీద నా ఆత్మను కుమ్మరింతును.
ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీద ఆత్మను కుమ్మరింతును అంటున్నాడు. కాబట్టి కుమ్మరింపు, ఆత్మ కుమ్మరింపు అనుభవం. ఆత్మ కుమ్మరిస్తాను అంటున్నాడు. ఆత్మని పోస్తానంటలే. ఆత్మ కుమ్మరింపు పోయడం వేరు, కుమ్మరింపు వేరు. కుమ్మరింపు అంటే ఒకేసారి బోర్లించడం. బోర్లించితే, పాత్రని బోర్లిస్తే కుమ్మరింపుగా వస్తుంది. కాబట్టి ఆ విధంగా కుమ్మరిస్తానని చెప్తున్నాడు. ఎవరి మీద కుమ్మరిస్తానంటున్నాడు? యవనస్తుల మీద, కుమారుల మీద, కుమార్తెల మీద, సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానంటున్నాడు. నా ఆత్మను కుమ్మరించను. మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలి వారు కలలు కందురు, మీ యవనులు దర్శనములు చూదురు. ఆ దినములలో నేను పనివారి మీద పనివారులను కూడా వదిలిపెట్టడం లేదు. పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును అని చెప్పేసి వాక్యము సెలవిస్తా ఉంటున్నాం. కాబట్టి మరి దేవుని యొక్క ఆత్మ కుమ్మరింపు అనుభవంలోనికి మనము వచ్చినట్లయితే, మన కుమారులు కుమార్తెలు వచ్చినట్లయితే, ఆ విధంగా దేవుని యొక్క నామము వారి ద్వారా, యంగర్ జనరేషన్ ద్వారా దేవుని యొక్క నామం మహిమపరచబడుతుంది, దేవుని యొక్క చిత్తము బయలుపరచబడుతుంది, దేవుని రాజ్యం కట్టబడుతుంది వారి ద్వారా. కాబట్టి ఆ ప్రకారంగా చేయడానికి, మరి వారి ద్వారా దేవుని యొక్క రాజ్యం కట్టబడడానికి మనం యవన బిడ్డల కోసం, కుమారుల కోసం, కుమార్తెల కోసం దేవుని యొక్క ఆత్మ నడిపింపు, దేవుని యొక్క ఆత్మ కుమ్మరింపు వారి మీద దేవుడు కుమ్మరించినట్లుగా మనం వారి కోసం ప్రార్థన చేయాలి. యోవేలు పలికినటువంటి ప్రవచనము వారి జీవితాల్లో నెరవేర్చబడి వారు దేవుని కొరకు సజీవమైనటువంటి సాక్షులుగా నిలబడినట్లుగా యవన కుమారులు కుమార్తెల కొరకు ప్రార్థన చేయవలసినటువంటి వారంగా ఉంటున్నారు. మీ ముసలి వారు కలలు కంటారంటున్నాడు, మీ యవ్వనంలో దర్శనములు చూస్తారంటున్నాడు, మీ కుమారులు కుమార్తెలు ప్రవచనములు చెప్తారంటున్నాడు. కాబట్టి ఆ విధంగా మరి ఆకాశంలో భూమి యందు మహత్కార్యాలు జరుగుతాయి, మరి సూచక్రియలు జరుగుతాయి.
సూర్యుడు తేజహీనుడైతాడు, చంద్రుడు రక్తవర్ణము అవుతాడు. అవి సూచక క్రియలు పిల్లలు, ఆకాశమందు కనిపించే సూచక క్రియలు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చూడబోతున్నారు అని చెప్పేసి యోవేలు ముందుగానే ప్రవచనము చెప్పాడు. కాబట్టి ఆ విధంగా మన జీవితాల్లో కూడా అలాంటి మరి సూచక్రియలను, ప్రవచనాలను, మహత్కార్యాలను, అద్భుత కార్యాలను మన జీవితాల్లో, మన యొక్క కుమారులు కుమార్తెల జీవితాల్లో కూడా మనము ప్రత్యక్షంగా చూడడానికి దేవుడు మన యొక్క ఆత్మనేత్రాలు లేదా మనోనేత్రాలను వెలిగించును గాక. దేవుడు ప్రకారంగా దేవుడు మనల్ని, మన యొక్క చిన్న సంఘాన్ని, అలాగే మరి వింటున్నటువంటి వారందరినీ కూడా, దేవుని యొక్క మాటలు చూస్తున్న వారందరినీ కూడా తన యొక్క ఆత్మతో నింపబడి, ఆత్మ కుమ్మరింపు అనుభవంలోకి వెళ్ళి పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి యూదయ, సమరయ, యెరూషలేములో భూదిగంతముల వరకు మరి దేవునికి సాక్షి బిడ్డలుగా మార్చబడాలని మరి దేవుడు కోరుకుంటున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కృపను, దేవుని యొక్క ఆత్మ కుమ్మరింపును అనుగ్రహించి మనల్ని నడిపించుగాక. దేవుడు తన వాక్యాన్ని దీవించుగాక. ఆమేన్. హల్లెలూయా. God bless you all abundantly. Thank you for watching.